Breaking news, అల్వాల్లో చిన్న గొడవ రణరంగంగా మారిపోయింది. ఇంటి దగ్గర మూత్ర విసర్జన చేసినందుకు ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు. కర్రలు రాళ్లతో దాడులు చేసుకున్నాయి రెండు వర్గాలు. ఈ నెల ఇరవై మూడున జరిగింది ఘటన. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముగ్గురిపై హత్యాయత్నం కేసు నమోదైంది. అల్వాల్లోని నాగిరెడ్డి కాలనీలో జరిగింది ఈ ఘటన. మోహన్ రెడ్డి, అజయ్ అనే వ్యక్తులకు తీవ్రంగా గాయాలయ్యాయి.
వాళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు అక్క, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అల్వాల్లో చిన్న గొడవ కాస్త రణరంగంగా మారింది. ఇంటి దగ్గర మూత్ర విసర్జన చేసినందుకు ఈ గొడవ స్టార్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఒకరిపై ఒకరు కర్రలతో విచక్షణారహితంగా దారుణంగా దాడి చేసుకున్నారు. రెండు వర్గాలు పరస్పరం విడిపోయి ఘర్షణలకు దిగారు. ఎస్, మనం వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతున్న దృశ్యాలు చూస్తున్నాము.
వాళ్ళు అపార్ట్మెంట్ వాళ్ళు అక్క, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఒక్కొక్కరికి చేతులు విరిగి, కాళ్ళు విరిగి వాళ్ళు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. అంతగా కొట్టుకున్నారు. ఈ నెల ఇరవై మూడున జరిగింది ఈ ఘటన. ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ముగ్గురిపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు. అల్వాల్లోని నాగిరెడ్డి కాలనీలో జరిగింది ఈ ఘటన. మోహన్ రెడ్డి, అజయ్ అనే వ్యక్తులకు తీవ్రంగా గాయాలయ్యాయి.
మేమేదో అక్కడ యూరిన్ పోస్తే ఆయన కామెంట్ చేశాడు. కామెంట్ చేస్తే కిందికి పిలిచాము. కిందికి పిలిచేస్తే మా అందరినీ పంపించారు. నేను అజయ్ ఇద్దరు కలిసి సారీ బ్రదర్ అని చెప్పేసి గుడి దాకా తీసుకెళ్ళాము. అంతలోపలనే వాళ్ళు ఇద్దరు ముగ్గురికి కాల్ చేశారు. అండ్ రావడం రావడమే ఒక స్టిక్ బండికి తీసుకొని వచ్చాడు with beer bottle. So beer bottle కింద పగల కొట్టేసి ఇమీడియట్లీ అటాక్ చేశారు. సో అజయ్ గారిది మొత్తం ఇది ఇక్కడ త్రీ త్రీ బ్రేక్స్ అయినాయి. తర్వాత ఆయన జ ఆయనను కొంచెం కాపాడదామని పోయే వారికి ఆయన వచ్చేసి నా పైన అటాక్ చేశారు. సో నాకు కూడా బాగా దెబ్బలు తాకినాయి.
మేము ఇద్దరం వెళ్ళి అక్కడ వాళ్ళు సంజాయిద్దామని వెళ్ళినాము. వెళ్ళిన జస్ట్ మాకు మాతో డిస్కషన్ కూడా చేయకుండా వాళ్ళు కట్టెలతో ఫుల్ దాడి చేసినారు. ఒక అన్ననైతే మొత్తం తలపై తల పగిలింది, రిబ్స్ పగిలినాయి. ఇంకా నాకైతే చేతి పైన కొడుతుంటే, తలపైన కొడుతుంటే చేతి అడ్డం పెట్టుకున్నాను నేను. మొత్తం చేతి కూడా నాలుగు ముక్కలు, నాలుగు బొక్కలు ఇరిగిపోయినాయి మొత్తము. ఫోర్ ప్లేట్స్ వేసినారు, నాకు సర్జరీ అయింది. సో అన్నకు కూడా రిబ్స్ ఇరిగినాయి మోహన్ రెడ్డికి. అసలు ఎందుకు జరిగిందో కూడా మాకు అసలు పోయి మేము అడిగే లోపు కూడా మాకు తెలియదు. అసలు మేము ఒక నిమిషం కూడా మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వలేదు మాకు. డైరెక్ట్ వాళ్ళు వచ్చి కట్టెలతో దాడి చేసేసినారు.